తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి. తెలంగాణ రాష్ట్రం అందితే జనాభా ప్రాతిపదిక పైన ఆంధ్ర తెలంగాణకి ఆదాయం, మన యొక్క జనాభా తక్కువ ఉండి ఆదాయం ఎక్కువ వస్తున్న నేపథ్యంలో పాలకులు తీసుకొని పోతా ఉన్నారు. మన ప్రాంతం వెనకబాటు అవుతుంది. మరి 2014 కంటే ముందు కంటే ఇంకా గొప్పగా అభివృద్ధి, సంక్షేమం, ఉపాధి, ఉద్యోగం, ప్రాజెక్టులు, పరిశ్రమలు అన్నీ కూడా అందుతాయని చెప్పి తెలంగాణ రాష్ట్రం కొరకు ఉద్యమం చేసినారు. అందులో మీరు కూడా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి సుదీర్ఘంగా 60 సంవత్సరాలు ఈ తెలంగాణ పోరాటంలో విడతల వారీగా ఉద్యమం జరిగింది. అయినా ఉద్యమం జరిగినప్పటికీ గతంలో 10 మంది శాసనసభ్యులు 69లో ఎన్నికైనప్పటికీ ఆ రోజు మనకి తెలంగాణ రాష్ట్రం అవకాశం రాలే. కానీ సోనియమ్మ గారి నేతృత్వంలో, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ప్రధానిగా ఉన్న సమయంలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు సకల జనులు, గ్రామాల్లో అన్ని వర్గాల వారు, పార్టీలకు అతీతంగా, మతాలు కులాలు కాకుండా ఉద్యమం చేసినారు. ఉద్యమం చేస్తే సోనియమ్మ గారు తెలంగాణ రాష్ట్రం అందించింది. 15,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ కూడా ఆ రోజు 2014 నాటికి మనకు బడ్జెట్ మిగిలి ఉండే. కానీ ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత 10 సంవత్సరాల కాలంలో ఆ యొక్క పాలకులంతా కూడా సుమారు 6.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు తేవడం, నామమాత్రంగా అభివృద్ధి సంక్షేమం అందించి ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో సోనియా గాంధీ గారు ఉపాధి పెరగలేదు, ఉద్యోగాలు రాలేదు, పరిశ్రమలు రాలే, ప్రాజెక్టులు వచ్చినా సరిగా నీళ్ళు అందలేదని చెప్పి ఈ తెలంగాణ బిడ్డలకి నేను తెలంగాణ కోరితే అందించినప్పటికీ అప్పుల పాలైపోయి ఇబ్బంది జరుగుతూ ఉందని చెప్పి వారే హైదరాబాద్కి ఎన్నికల ముందు వచ్చింది. వచ్చి ఎన్నికల్లో అమ్మ నాయన మీ అండగా ఉంటాను, మళ్ళీ ఇందిరమ్మ పాలనని మీరు తీసుకురండి, ఉపాధి, ఉద్యోగం, పరిశ్రమలు, ప్రాజెక్టులు గతంలో 2004-14 కంటే ముందు ఏ విధంగానైతే అందించామో తప్పకుండా మీకు అవకాశం కల్పిస్తాం, అందిస్తాం. ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఏ విధంగా ఉద్యమం చేస్తారో ఇందిరమ్మ పాలనని మళ్ళీ మీరు తీసుకొచ్చుకోండి అని చెప్పి మీకు అండగా ఉంటామని ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పి ఆ రోజే ఈ 6 పథకాల్ని వారే వారి నోటితోటే ప్రకటన చేసింది. బహిరంగ సభలో మీరు టీవీలో చూస్తారు.
పేపర్లో చదివినారు, మీ గ్రామానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ గ్రామానికి వచ్చాం. వచ్చి మీ గ్రామంలో అందరికి కూడా బహిరంగంగా కూడా చెప్పడం జరిగింది. ఇందిరమ్మ పాలన మీరు తెస్తే 100 రోజుల్లో ఈ 6 పథకాలు ప్రభుత్వం రాగానే 100 రోజుల్లో అవకాశం కల్పిస్తాం, మీ అందరికీ సంక్షేమం అందిస్తామని చెప్పి ఆ రోజు చెప్పాం. మీరందరూ ఆశీర్వదించారు. ఆశీర్వదించి నన్ను శాసనసభ్యునిగా మీరు గెలిపించారు. నన్ను గెలిపించిన కారణం చేత తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ పాలన రావడం, మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయి కాంగ్రెస్ ప్రభుత్వంలో మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ముఖ్యమంత్రి గారు ఆయన సంతకం పెట్టగానే ఈ యొక్క 6 పథకాల్లో ఏదైతే బస్సు సౌకర్యం, ఉచిత బస్సు సౌకర్యం ఆ రోజు నుంచే మనకు అవకాశం కల్పించాం. మన ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఆ రోజు మనం ఇచ్చాం. 2004 నుంచి 14 వరకు ఆరోగ్య కార్యక్రమాన్ని ఆ యొక్క కార్డును తీసుకొని మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఆ యొక్క హాస్పిటల్లో ఏదైతే ప్రభుత్వ హాస్పిటల్లో బాగుగాని జబ్బులు ఏవైతున్నాయో కార్పొరేట్ స్థాయి ప్రైవేట్ ఆసుపత్రుల్లో వరంగల్లో కానీ హైదరాబాద్లో కానీ మీరు వెళ్ళారు, బాగు చేసుకున్నారు. ఈ మధ్య కాలంలో ఎన్నికల ముందు ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం నుంచి ఆ బకాయిలు చెల్లించని కారణం చేత డెంగ్యూ జ్వరం వచ్చినా, మలేరియా వచ్చినా, రక్త కణాలు తగ్గిపోయినా ఆ యొక్క ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రుల్లో బాగు చేసుకునే అవకాశం కల్పించకపోతే వారు డబ్బులు డిపాజిట్ చేసి ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఆ రోజు మనం ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చాం, సరిపోతలేదు. ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో అవకాశం లేకుండా పోయింది. కాబట్టి మళ్ళీ ఏ జబ్బు వచ్చినా, ఎటువంటి జబ్బు వచ్చినా షరతులు లేకుండా, ఆంక్షలు లేకుండా 10 లక్షల రూపాయల విలువ చేసే వైద్యం ఉచితంగా అందిస్తామని చెప్పి మనం ఎన్నికల ముందు చెప్పాం. సోనియా గాంధీ గారు బహిరంగ సభలో చెప్పిన ఆ యొక్క కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టిన రోజు నుంచే అమలు చేయడం జరిగింది. 10 లక్షల రూపాయల విలువ చేసే వైద్యం, ఏ జబ్బు రాని, మలేరియా రాని, డెంగ్యూ రాని, రక్త కణాలు తగ్గిపోని, ఇంకా అంతకంటే పెద్ద బీమార్లు వచ్చినా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు అది తీసుకొని పోయి హాస్పిటల్లో చూపిస్తే ఆ యొక్క అధికారులు, ఆ యొక్క హాస్పిటల్లో ఉండబడే ఆ యొక్క సిబ్బంది బాగు చేసి ఇంటికి పంపాల్సిందే తప్ప ఏ మాత్రం కూడా మాట్లాడకుండా ఆ యొక్క వైద్యం అందించే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. ఆరోగ్యశ్రీ కార్డులో అది ప్రారంభించాం. మరి మిగిలినవి ఉన్నాయి ఇల్లు, ఇల్లు నిర్మాణం, ఇల్లు స్థలాలు.
2004 కంటే ముందు ఏ ప్రభుత్వం ఉన్నా శాసనసభ్యులకి 400, 500 ఇల్లు మాత్రమే సంవత్సరానికి వచ్చేది. 5 సంవత్సరాల్లో 2-3 సంవత్సరాలు అందరి కారణం చేత మన గ్రామాల్లో ఇల్లు నిర్మాణం చేసుకోవాలంటే ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో 2003లో మనం ఆ రోజు చెప్పాం, మీ అందరికీ ఇళ్ళ స్థలాలు, ఇల్లు లేని వారికి ఇల్లు నిర్మాణం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఏ విధంగా ఆదర్శవంతంగా రాజకీయ పార్టీలకు అతీతంగా వివక్ష లేకుండా పక్షపాతం లేకుండా ఇందిరమ్మ ఆదర్శ గ్రామాలుగా గుర్తించి ఇల్లు నిర్మాణం చేశాం, అందరికి ఇచ్చాం. ఆ యొక్క ఇళ్ల స్థలాలు కూడా ఆ రోజు మనం అందరికి ఇవ్వడం జరిగింది. కానీ ఈ యొక్క లాస్ట్ 10 సంవత్సరాల కాలంలో ఇల్లు ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం 5 లక్షల రూపాయల విలువ చేసి ఇల్లు ఇస్తామన్నారు. 10 సంవత్సరాల కాలంలో ఇల్లు రాని కారణం చేత మళ్ళీ ఆ యొక్క ఇల్లు నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఏదైతే బీసీలకి, ఓసీలకి అర్హులైన వారికి మంజూరు ఇస్తాం, ఆ యొక్క నిర్మాణానికి అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వాటితో పాటు గిరిజనులకి, హరిజనులకి 6 లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు మంజూరు చేస్తామన్నాం, ఆ రోజు చెప్పాం. అందులో భాగంగానే ఈరోజు మా వాక్కొచ్చాం. ఈరోజు మీ అందరికీ ఏదైతే ప్రజాపాలన ఆ యొక్క మీటింగ్ ఏర్పాటు చేసి గ్రామ పంచాయతీ ఆవరణలో గ్రామ పంచాయతీ సర్పంచ్ గారి అధ్యక్షతన మండలంలో ఉండబడే అధికారులు, జిల్లాలో ఉండబడే అధికారులు, ఏదైతే ప్రజా ప్రజలందరూ కూడా భాగస్వామ్యం చేసి గ్రామ సభల్లో ఏర్పాటు చేసి అర్హులైన వారిని ఆ యొక్క దరఖాస్తులు స్వీకరించి ఏర్పాటు చేసే ఆనవాయితీ అమ్మ ఇందిరమ్మ గారు ఉన్నప్పటి నుంచి ఉన్న ఆ యొక్క కార్యక్రమంలో భాగమే ఈరోజు మన యొక్క గ్రామ సభ ఉద్దేశం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. 1972లో ఇందిరాగాంధీ గారు ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభించింది. 72లో ఇళ్ల నిర్మాణం ప్రారంభించి గ్రామాల్లో ప్రభుత్వమే నిర్మాణం చేసి ఆ యొక్క ఇంట్లో ఇద్దరికి అవకాశం కల్పించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ చెన్నారెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ యొక్క పక్కా ఇల్లు కాకుండా 1000 రూపాయలతో ఇల్లు నిర్మాణం చేయడం, ఇల్లు స్థలాన్ని అందించడం. మరి ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత 6,000 రూపాయలతో పక్కా ఇల్లు నిర్మాణం చేసే కార్యక్రమాన్ని అది వరుసగా వచ్చిన కార్యక్రమంలో ఆ రోజు పునాది వేసింది అమ్మ ఇందిరమ్మ. కాబట్టే ఆ రోజే ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, గ్రామానికి వెళ్ళడం, ఆ గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేయడం, ఆ గ్రామ సభలో గ్రామ సర్పంచ్ గారి అధ్యక్షతన గ్రామ కమిటీ సభ్యులు, మండల పరిషత్ సభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులందరూ కూడా వచ్చి, అయ్యా ఓ మీ గ్రామంలో ఇల్లు లేని వారు, ఇల్లు స్థలం లేని వారు దరఖాస్తు చేసుకోండి అని చెప్పి తీసుకొని మంజూరు చేసే ఆనవాయితీలో భాగంగా మళ్ళీ ఇందిరమ్మ పాలన మీరు అందించారు. ఇందిరమ్మ పాలనలో మళ్ళీ ప్రజా పాలన కార్యక్రమంలో ఈ యొక్క గ్రామ సభ ఏర్పాటు చేసి ఇల్లు స్థలం మీకు ఇచ్చే కొరకు దరఖాస్తు స్వీకరించే కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేశాం. మీ అందరికీ 5 లక్షలు, 6 లక్షల రూపాయలు ఇల్లు మంజూరు ఇచ్చి ఏదైతే సంక్రాంతి పండుగకే ముగ్గు పోస్తామని చెప్పి ఎన్నికల ముందు చెప్పాం, ముందే వచ్చాం, దరఖాస్తు స్వీకరిస్తా ఉన్నాం. ఏదో 6 నెలలకో, సంవత్సరానికో, 2 సంవత్సరాలకో ప్రభుత్వం వచ్చిన తర్వాత వస్తామని చెప్పలే. 100 రోజుల్లో ప్రభుత్వం రాగానే వచ్చి అందిస్తామని చెప్పి ఆ రోజు చెప్పాం. 2004లో ఆ రోజు కూడా చెప్పాం. 2004లో ఉచితంగా కరెంట్ ఇస్తామన్నాం. మొదటి రోజే సంతకం పెట్టాం, ఉచితంగా కరెంట్ ఇచ్చాం, బకాయిలు మాఫీ చేసాం, ఆరోగ్యశ్రీ ఇచ్చాం, పెన్షన్ కార్యక్రమం 200 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పాం, అప్పులు మాఫీ చేశాం, అన్ని కూడా ఆ రోజు అందించాం. మళ్ళీ అదే తరహాలో 2023లో చెప్పాం, 24 నుంచి అమలు చేస్తామన్న హామీని ఈరోజు నెరవేర్చే కొరకే ఈ యొక్క దరఖాస్తులు, ఈ యొక్క ప్రజా పాలన, ఇందిరమ్మ పాలన అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఈ పథకాలన్నీ కూడా తెలంగాణ ఇచ్చిన అమ్మ సోనియమ్మ చెప్పిన పథకాలే. ఆ రోజు వారి యొక్క పథకాలు ప్రకటించినాయి. మీ గ్రామాలకు వచ్చినప్పుడు మీరు టీవీలో చూస్తారు, పేపర్లో చదివినప్పటికీ కాంగ్రెస్ పక్షాన మీ గ్రామానికి వచ్చినప్పుడు సోనియమ్మ మాటే మాధవరెడ్డి చెప్తా ఉన్న తప్ప మా సొంత మాటలు కావు. సోనియమ్మ తప్పకుండా 100 రోజుల్లో అమలు చేస్తాది, అందిస్తాది. సోనియమ్మ గారు తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఇచ్చిందో ఆ విధంగా పథకాలు అందించి ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు కోరుకున్న ఈ యొక్క తెలంగాణలో అందరికీ సంక్షేమం, అభివృద్ధి అందిస్తామని చెప్పిన ఆ యొక్క పథకాలే ఈరోజు మీ అందరికీ కూడా అందించే ఈ యొక్క కార్యక్రమం చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఇల్లు, ఇళ్ళ స్థలాలతో పాటు ఆ రోజు పెన్షన్లు ఉన్నాయి. 2003లో ఏ విధంగా ఉన్నాయి? మీ గ్రామాల్లో 30, 20 పెన్షన్లు ఉండే 60 రూపాయలు. ఆ రోజు ఏం చెప్పాం? ఈ గ్రామంలో వయోవృద్ధులకి, వికలాంగులకి, వితంతులకి, ఒంటరి మహిళలందరూ కూడా 200 రూపాయల చొప్పున అందరికీ పెన్షన్ ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పాం. 2004 నుంచి మొన్నటి వరకు 200 రూపాయల చొప్పున ఇచ్చిన పెన్షన్ని గత ప్రభుత్వం ఏదైతే 2000 రూపాయల పెన్షన్ పెంచి కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఆగిపోయిన వారికి మళ్ళీ మీ అందరికి కూడా వయోవృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, చేనేత, బీడి గీతా కార్మికులందరూ కూడా పెన్షన్ కార్యక్రమం అందించి ఆదుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో ఇంతకుముందు మీ ఎంపీడో గారు చెప్పినట్టుగా పాతవారు పెన్షన్ తీసుకునే వారికి అవకాశం ఉంది. అందులో టిక్ పెట్టి రాని వారికి దరఖాస్తు తీసుకొని మళ్ళీ మీ అందరికీ పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో అర్హులైన వారికి మొత్తం ఒక్కరు కూడా వయసు వచ్చి దరఖాస్తు పెట్టి నెల, 2, 3, 4 నెలలు ఆగకుండా వెంటనే ఆ యొక్క పెన్షన్ కార్యక్రమం అందించడమే ఈ యొక్క ప్రజాపాలన ఉద్దేశం, ఇందిరమ్మ గారి ఆశయము, సోనియమ్మ గారి లక్ష్యంలో భాగమే అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. పెన్షన్ కార్యక్రమంతో పాటు ఇంటి యజమానురాలికి, కుటుంబ యజమానురాలికి ఆ రోజు మనం చెప్పాం, తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ధరలు పెరిగిపోయినాయి, కుటుంబాన్ని బాగు చేసుకుందాము అంటే భారం అయిపోతా ఉందని చెప్పి ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో కుటుంబ యజమానురాలికి ఆ యొక్క కుటుంబ ఖర్చులకి నెలకి 2500 రూపాయల చొప్పున ఇస్తామన్నాం. ఆ యొక్క కార్యక్రమం ఈరోజు దరఖాస్తు తీసుకొని వెంటనే అందించే కార్యక్రమం ఈరోజు చేయబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాం. పెన్షన్లు మీ అందరికీ, ఇల్లు నిర్మాణం, ఇల్లు స్థలంతో పాటు ఆ రోజు 2004 కంటే ముందు దళితులకు మాత్రమే 100 యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చాం. కానీ ఈరోజు మీ అందరికీ 200 యూనిట్లు అర్హులైన వారికి పేదలందరికీ కూడా 200 యూనిట్ల కరెంటు ఉచితంగా అందించి ఆర్థిక భారాన్ని తగ్గించే కొరకు ఈ యొక్క 6 పథకాల్లో అది కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందులో మీరు దరఖాస్తులో నింపే ఆ యొక్క భాగం కూడా ఉందని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. వీటితో పాటు రైతులకి అప్పులు మాఫీ చేశాం. మీ అందరికీ వడ్డీ రిబేట్ కూడా ఇచ్చాం. సకాలంలో ఆంధ్ర బ్యాంకులో కానీ, ఎస్బీహెచ్లో కానీ, వాణిజ్య బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులు, సహకార బ్యాంకులు అప్పులు ఒకేసారి మాఫీ చేసి సకాలంలో కట్టిన రైతులందరికీ కూడా వడ్డీ రిబేట్ ఇచ్చాం. మహిళలకి వడ్డీ లేకుండా అప్పులు సహకారం చేశాం. మొదట్లో పావులా వడ్డీకి ఇచ్చాం 2 లక్షల వరకు. ఈరోజు ఆ యొక్క అవకాశం కల్పించిన నేపథ్యంలో 10 నుంచి 20 లక్షల రూపాయల ఏదైతే రుణ సౌకర్యం పొందే అవకాశం కల్పించాం నాడు, నేడు ఇప్పటి వరకు అందుతూ ఉంది. కానీ వడ్డీ ఆ రోజు మనం ఉచితంగా ఇచ్చాం, ఈరోజు వడ్డీ ఉచితంగా రాలేదు. కాబట్టి భవిష్యత్తులో అందరూ కూడా అడుగుతూ ఉన్నారు, వడ్డీ లేకుండా మరి అవకాశం కల్పించమని చెప్పి అడుగుతూ ఉన్నారు. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాలు 6 కార్యక్రమాలు గ్యారంటీకి ఇస్తామన్న కార్యక్రమాలు అందించిన తర్వాత అవి కూడా పరిశీలించి ప్రయత్నం చేస్తామని చెప్పి ప్రభుత్వం మా యొక్క రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రైతులకి రైతు బంధు బదులుగా ఇందిరమ్మ భరోసా పథకం 15,000, 10,000కు బదులుగా 15,000, పట్టా ఉంటే తప్ప, పాస్ పుస్తకం ఉంటే తప్ప ఈ యొక్క రైతు బంధు ఈ ప్రాంతంలో చాలా మందికి రాలే. ప్రభుత్వ బ్యాంకుల్లో, వాణిజ్య బ్యాంకుల్లో హక్కు పత్రాలు సకాలంలో రాక ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో, ఈ యొక్క ధరణి కారణం చేత ఇబ్బంది జరుగుతున్న నేపథ్యంలో ఎన్నికల ముందు చెప్పాం, పోడు భూములకి, బీడు భూములకి, బంజర భూములకి, నావరి భూములకి అన్నిటి కూడా మళ్ళీ సవరించి ఏదైతే రైతు సేద్యం చేస్తూ ఉన్నాడో ఆ సేద్యం చేసే రైతుకి మళ్ళీ సమగ్రంగా ఆ యొక్క సర్వేలు జరిపించి ఫారెస్ట్ అధికారులతో, రెవెన్యూ అధికారులతో, అందరితో జాయింట్గా సమగ్రంగా సర్వే జరిపించి హక్కు పత్రాలు అవన్నీ కూడా హక్కులు కల్పించి ఎకరాకి 15,000 రూపాయల చొప్పున ఇందిరమ్మ భరోసా పథకంలో ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం. అందులో ఈ యొక్క దరఖాస్తులో ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీంతో పాటు గ్యాస్ ధర, ఆ రోజు గ్యాసులు మరి ఏదైతే 300, 350, 400 కంటే 2014 వరకు ఆ 10 సంవత్సరాల్లో ఇంత రేటు పెరగలేదు. ఈరోజు 1200 రూపాయలు గ్యాస్ ధర ఈరోజు ఉంది. కాబట్టి ఏదైతే రాజస్థాన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు ఉందని చెప్పి 500కి ఇచ్చాం, ఛత్తీస్గఢ్లో 500కి ఇచ్చాం, కర్ణాటకలో ఎన్నికల ముందు, మన ఎన్నికల కంటే ముందు అక్కడ ఎన్నికలు జరిగాయి. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 500 రూపాయలకి ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మన ఎక్కడ ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల్లో కర్ణాటకలో, రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో 500కే గ్యాస్ మొత్తం ఇచ్చి ఆదుకుంటా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఇచ్చాం, ఆర్థికంగా సమృద్ధిగా నిధులు ఉన్నాయి అని చెప్పి ఆ రోజు అనుకుంటే ఈరోజు ఇబ్బంది పడుతున్న ఈ యొక్క అప్పుల బాధలో వీరు కూడా ఆర్థిక సహకారం అందించి 500 రూపాయలకే గ్యాస్ అందించి ఆదుకోవాలనే ఆ యొక్క సంకల్పంతో ఆ యొక్క కార్యక్రమం ఆ రోజు ప్రకటించిన దాంట్లో ఇది ఉందని చెప్పి మీ అందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాం. గ్యాస్ కనెక్షన్ ఇప్పుడు ఎంపీ గారు చెప్పినట్టుగా ఆ నామోదు చేస్తే 500 రూపాయలకి ఎన్ని మొద్దులు అవసరం ఉంటే అన్ని మొద్దులు ఇచ్చి ఆదుకునే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈరోజు 6వ తారీఖు దాకా మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, నింపే దాంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నిదానంగా ఆ దరఖాస్తు తీసుకోండి. నిదానంగా మీ గ్రామ సెక్రటరీలు, మీ అంగన్వాడీ వాళ్ళు, తర్వాత డ్వాక్రా సంబంధించిన అధికారులు వాళ్ళందరూ కూడా వచ్చి మీకు సహకారం అందించి ఆ యొక్క దరఖాస్తులు నింపి అందజేసే అవకాశం కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క రోజుకి 2 రోజులకు అయ్యో నేను ఇవ్వలే, అందలే అని చెప్పి అవన్నీ కూడా ఆ యొక్క దరఖాస్తులో నింపి అందించండి. ఏదైతే అధికారులకి ఈ ఏదైతే చిన్న సూచన, కుటుంబానికి ఒకటే దరఖాస్తు కాకుండా రేషన్ కార్డు ఉంటేనే దరఖాస్తు ఏది ఇవ్వకుండా అందరికి ఓ కుటుంబంలో కుటుంబ యజమానికి ఇద్దరు పిల్లలు ఉంటే పెద్ద అయినారు, పెళ్ళిళ్ళైనాయి, వారికి రేషన్ కార్డు రాలేదు, రాకపోయినా మీరు దరఖాస్తు ఇవ్వండి, వాళ్ళు నింపిస్తారు, అన్ని వివరాలు నమోదు చేస్తారు. ఒక్క రేషన్ కార్డు నెంబర్ మాత్రమే ఖాళీ ఉంటుంది. కాబట్టి అవి కూడా తీసుకోండి, రేషన్ కార్డుతో నింపే వాటిని కూడా తీసుకోండి. రెండు కూడా సపరేట్ ఏర్పాటు చేసి మీ కలెక్టర్ గారికి చెప్పాం, ప్రభుత్వం దృష్టిలో ఉంది. వాటి కూడా సవరించి అన్ని కూడా ఆ యొక్క ఇబ్బంది లేకుండా ఆ యొక్క రేషన్ కార్డు లేకపోయినా ఆ దరఖాస్తులన్నీ కూడా తీసుకొని మీకు వారికి అందరికీ సమానంగా అందరికి అవకాశం ఇచ్చి ఈ 6 పథకాలని పూర్తి స్థాయిలో ఈ గ్రామంలో పార్టీలకి అతీతంగా పక్షపాతం లేకుండా ఎవరికి మామూలు ఇవ్వకుండా నిష్పక్షపాతంగా ఆదర్శవంతంగా ఇందిరమ్మ పాలన అంటేనే ఆదర్శవంతమైన పాలన 2004 నుంచి 14 వరకు ఏ విధంగా అయితే అందించామో అదే మాదిరిగా రెట్టింపుగా మీకు యొక్క కార్యక్రమాలు అందించి ఆదుకోవడమే కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యం, సోనియా గాంధీ గారి ధ్యేయం. మీకు పూర్తి స్థాయిలో నర్సంపేట నియోజకవర్గ ఏదైతే ఎమ్మెల్యే కాకుండా ప్రధాన సేవకుడిగా 2,36,000 ఓట్లకి ప్రధాన సేవకుడిగా సంపూర్ణమైన సహకారం అందించి ఈ డబ్బులు మీయి, ఈ పాలన మీది, ఈ ప్రభుత్వం మీది, ఈ ఊరు మీది చేసేది మేము. మీరు ఇచ్చిన అధికారం ఏంటిది? మీకు సేవ చేసేది. ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బుల్ని సకాలంలో అర్హులైన వారికి ఇబ్బంది లేకుండా అందించే కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చారు. అవకాశాన్ని ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా మీ విశ్వాసాన్ని వమ్ము చేయకుండా ఈ యొక్క పథకాల్ని వస్తాయి, అందుతాయి అని చెప్పి మా పైన విశ్వాసంతో ఇందిరమ్మ పాలనని తీసుకొచ్చారు. ఈ యొక్క అభయ హస్తం పథకాలన్నీ కూడా అందుతాయని చెప్పి ఎదురు చూస్తా ఉన్న ఈ యొక్క సందర్భంలో తప్పకుండా అందిస్తాం. మీ క్షేమమే మా యొక్క లక్ష్యము, మీ అభివృద్ధి మా ధ్యేయం. సంపూర్ణంగా అధికార అవకాశం కల్పించి మీకు ఎల్లవేళ మీ యొక్క ఆశీస్సులు పొందే విధంగా మా యొక్క ఆ యొక్క అవకాశం కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క అధికారులకి పెద్దలందరికీ కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీతో ఏర్పడిన ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీతో ఏర్పడిన ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలు ఆదర్శవంతమైన పాలన, ఇందిరమ్మ ఫలాలు అందరికి అందాలి. ఆదర్శవంతంగా అందాలంటే ప్రజలకి, ప్రభుత్వానికి ఏదైతే అధికారులు సమానంగా ఈ యొక్క ప్రభుత్వం మంచిగా నడవాలి, పథకాలు అంటే మీరంతా కూడా వాళ్ళ ఉండి ఈ యొక్క కార్యక్రమాలు ఏదైతే సద్వినియోగం చేయాలి, సమర్థవంతంగా అందించాలి. తప్పకుండా మా యొక్క సంపూర్ణమైన సహకారం అధికారులకు అందుతుంది. ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు వస్తే చెప్పండి, వెంటనే పరిష్కరిద్దాం. ఈ యొక్క పథకాలన్నీ కూడా ఏదైతే పేదలు ఎదురు చూస్తా ఉన్నారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ వస్తే అందరికీ ఏదైతే మేలు జరుగుద్ది, అభివృద్ధి జరుగుద్ది, ఏదైతే సంక్షేమం అందుతుందని చెప్పి ఎదురు చూస్తున్న ఏ నేపథ్యంలో మన బాధ్యత, మనకు వారి అవకాశం ఇచ్చారు కాబట్టి వారికి పూర్తిగా ఆ యొక్క విశ్వాసాన్ని వమ్ము చేయకుండా ఏది మేము సహకారం చేస్తాం, మా వైపు నుంచి కింద కూడా మీకు సహకారం అందిస్తారు. ఈ పేద ప్రజల దగ్గర వివక్ష లేకుండా ఈ పథకాలన్నీ అందించండి, ఈ యొక్క పేద ప్రజల ఆశీస్సులు పొందండి, మాతో పాటు మీరని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో మీరు ఈ పూట, రేపు, ఎల్లుండి దరఖాస్తులు ఇస్తారు, నిదానంగా అందజేయండి, ఏమి ఇబ్బంది లేదని చెప్పి మరోసారి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, నమస్కారం.
వాళ్ళే తీసుకుంటారా?
ఓకే సార్. అదొకటి పట్టు. Okay sir. Okay sir. ఇటు చూడండి.
ఫోటో తీయవా?
అందరు పట్టుకోండి మనిషి ఒకటి.
రైట్.